హలో అండి అందరికీ. చూడండి, ముందుగా నేనైతే కాలీఫ్లవర్ తీసుకున్నాను. దాన్ని అయితే ముక్కలు ముక్కలుగా కట్ చేశాను. ఇప్పుడైతే బేసన్ తీసుకున్నానండి. అందులో 2 గ్లాసుల వాటర్ వేసాను. స్టవ్ ఆన్ చేశాను. అలాగే నీరు వేడైన తర్వాత కట్ చేసిన కాలీఫ్లవర్ ముక్కల్ని అందులో వేస్తున్నాను. వేసిన తర్వాత అర స్పూన్ సాల్ట్, పావు స్పూన్ పసుపు వేసాను. వేసి ఒకసారి ఇలా కలిపేసి మూత పెట్టేస్తున్నాను. ఒక 5 మినిట్స్ మంచిగా నీరు మరిగే వరకు ఉడికించాలి. ఉడికిన తర్వాత మూత తీయాలండి. మెత్తగా ఉడికే అవసరం లేదండి, మామూలుగా ఉడికితే చాలు. ఎందుకంటే పసుపు సాల్ట్ వేసి ఉడికించడం వల్ల బ్యాక్టీరియా చనిపోతుంది, మనకు ఫ్రెష్గా కూడా అవుతాయి. చూడండి, ఇప్పుడైతే ఇలా జాలీలోకి తీసుకోవాలండి. వాటర్ ఏం అవసరం లేదండి, పారేయడమే. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన అయితే తడక ప్యాన్ పెట్టాను. అందులో ఒక పావు ఆయిల్ వేసాను. అలాగే జీలకర్ర ఆవాలు కూడా వేసాను. 2-3 పచ్చిమిర్చిలు కట్ చేసినవి, అలాగే 2 ఉల్లిగడ్డలు కట్ చేసినవి, అలాగే కొద్దిగా పుదీనా, కొద్దిగా కరివేపాకు అవి కూడా వేసి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా ఒకసారి ఇలా కలపాలి. కలిపిన తర్వాత అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పావు స్పూను పసుపు వేసి మళ్ళీ ఫ్రై అయ్యేలాగా ఒకసారి ఇలా అంతా కలిసేలాగా కలపాలి. అలాగే 2 పెద్ద టమాటాలు అయితే సన్నగా కట్ చేసాను, అవి కూడా వేసి ఆయిల్ పోపులో మంచిగా కలిసేలాగా కలపాలి. కలిపి కొద్దిగా మెత్తపడే వరకు మూత పెట్టేస్తున్నాను. ఒక 2 మినిట్స్ అయిన తర్వాత మూత తీస్తున్నాను. చూడండి, ఇలా అయితే మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు మనము ఉడికించి తీసిన కాలీఫ్లవర్ని ఈ కడాయిలో టమాటాలలో వేసాను. చూడండి, ఒక స్పూను మిర్చి పౌడర్, అర స్పూను సాల్ట్, ఒక స్పూను గరం మసాలా అన్నీ వేసి మంచిగా కాలీఫ్లవర్కి పట్టేలాగా మంచిగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ మళ్ళీ మూత పెట్టేస్తాను. 2 మినిట్స్ అయిన తర్వాత మూత తీస్తానండి. ఇప్పుడైతే ఉప్పు, కారం, మసాలా అన్నీ మంచిగా కాలీఫ్లవర్కి టమాటాకి అయితే మంచిగా పట్టేసినవి. ఇప్పుడు మనకు గ్రేవీ కోసం కొన్ని వాటర్ వేసుకోవాలి. ఇలా కొద్దిగా కర్రీ మునిగే వరకు వాటర్ వేసుకొని ఒకసారి అంతా మంచిగా కలిపి మూత పెట్టేస్తాను. ఒక 5 మినిట్స్ మంచిగా ఉడికించాలి. 5 మినిట్స్ అయిన తర్వాత మూత తీస్తున్నానండి. ఇప్పుడైతే గ్రేవీ కూడా దగ్గరికి వచ్చింది, మంచిగా కూడా ఉడికింది. కొద్దిగా కొత్తిమీర వేసి మళ్ళీ ఒకసారి అంతా కలిసేలాగా కలపాలి. చూడండి, ఇప్పుడైతే కర్రీ రెడీ అండి. కాలీఫ్లవర్ కర్రీ రెడీ. సర్వింగ్ బౌల్లో వేసుకొని మనం తినేయడమేనండి. అన్నంలోకైనా, చపాతీలోకైనా, పూరి, రొట్టి, బాక్స్లోకైనా చాలా సూపర్ టేస్టీ అండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా ఉందని చెప్పండి.